నా పేరు Praneel Chandar, Telangana రాష్ట్ర సర్పంచుల సంఘం ప్రధాన కార్యదర్శి, మహబూబ్ నగర్ జిల్లా సగర సంఘం అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే సమగ్ర కులగణన చేపడుతుందో పూర్తిగా దానిని బీసీ సంఘాలు అన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకు అంటే ప్రభుత్వానికి కులగణన చేయండిరా బాబు అంటే ఆర్థిక స్థితిగతులు ఎట్లున్నాయి, వాళ్ళకి భూములు ఉన్నాయా, ఆస్తులు ఉన్నాయా అని చెప్పని అడుగుతున్నారు. మరి ప్రజలందరికీ కూడా అనుమానాలు వస్తున్నాయి. మరి రేపు ఇవి ఉన్న ఆస్తులను, భూములను తీసుకొని మరి వచ్చే సంక్షేమ పథకాల్లో కోత విధిస్తారా అనేది అని చెప్పని. ఈరోజు ఇదే ముఖ్యమంత్రి గారు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. 22% ఉన్న బీసీల రిజర్వేషన్ని స్థానిక సంస్థల్లో 42%గా చేస్తాము అని చెప్పని. మరి ఆ రోజు ఇచ్చిన మాట ఈరోజు ఏమైంది అని చెప్పని అడుగుతున్నాము. మరి ఆ రోజు కులగణన చేయాలి అనే పని తెలియలేదా మీకు? కానీ ఈరోజు ఒక సర్పంచ్గా మేము ఒక్కటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. స్థానిక సంస్థలు ఎప్పుడు నిర్వహించినా కూడా 42% రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు ఈ ప్రభుత్వం పోవాలి. ఎందుకంటే ఈరోజు బీసీలు అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. సర్పంచులు ఒక ఈరోజు ఉన్న సర్పంచ్ స్థానాలు మనకు 42% అంటే 6000 సర్పంచులు పెరుగుతారు. అదేవిధంగా ఎంపీటీసీ స్థానాలు పెరుగుతాయి. అదేవిధంగా ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు, సింగిల్ విండో డైరెక్టర్లు, అదేవిధంగా మనకి ఈరోజు డిసిఎంఎస్ చైర్మన్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, డిసిసిబి చైర్మన్లు, అంటే రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్క పోస్టులో కూడా బీసీలకు రిజర్వేషన్లు ఏర్పడితే ఎక్కువ మంది బీసీలు పోటీ చేసి గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బీసీల రిజర్వేషన్ చేయాలి. ఈరోజు 42%కి పెంచిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు ఈ ప్రభుత్వం నిర్వహించాలి. అదేవిధంగా ఈరోజు బీసీల్లో ఈరోజు 40 నుంచి 50 కులాల వారికి ఇంతవరకు కూడా రాజకీయంగా ఎక్కడ కూడా అవకాశం లేదు. మరి వారికి ఏ విధంగా రాజకీయ అవకాశాలు కల్పించి ప్రోత్సహిస్తారో ఈ ప్రభుత్వం చెప్పాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆ పీఠం మీద కూర్చున్నారంటే బీసీల పుణ్యం. ఈరోజు బీసీ సమాజ్ ఆధ్వర్యంలో సంఘం సూర్యారావు గారు చేస్తున్న పోరాటానికి ప్రతి ఒక్క బీసీ కులం కూడా తమ సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ఎక్కడ సభలు పెట్టినా కూడా మా యొక్క సగర సంఘం నుంచి మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తాము. బీసీ సమాజ్ ఇంకా కూడా ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజల్లో బీసీల యొక్క ఉద్దేశాన్ని పెంచడానికి కూడా మేము పూర్తిగా సహకరిస్తున్నాం.